ఈరోజు మన చందమామ కథల్లో మనిషికి సాయం అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. ధర్మపురిలో ధర్మయ్య అనే ధర్మదాత ఉండేవాడు. దైవ సంబంధిత కార్యాలంటే వెనక ముందు ఆలోచించకుండా ఎంతైనా దానమిచ్చే ఆయన బీదాబికకి మాత్రం ఎంగిలి మెతుకులు కూడా విదల్చాడు. ధర్మయ్య భార్య మీనాక్షి భర్తకు పూర్తిగా విరుద్ధం. లేని వాళ్లకు సాయపడితే భగవంతుడు ఇంకా ఎక్కువ సంతోషిస్తాడని అంటూ ఉండేదామె. ధర్మయ్య మాత్రం దరిద్రులకు దానమిస్తే పుణ్యం రాదు సరికదా, వాళ్ళ దరిద్రంలో కొంత మనకు అంటుకుంటుంది. దరిద్రులంటే శాపగ్రస్తులు, వాళ్ళనలా బ్రతకమని ఆ దేవుడే శాపమిచ్చాడు, మనమేం చేస్తాం అని భార్య మాటను కొట్టిపారేసేవాడు. ధర్మపురికి పది ఆమడల దూరంలో సింహపురి అనే గ్రామం ఉంది. అది ఎన్నో నగర ప్రయాణాలకు కూడలి కావడం వల్ల ఎందరో బాటసారులు ఆ ఊరికి వస్తూ పోతూ ఉంటారు. వారి కోసం వసతి గృహాలు కూడా కొన్ని వెలిశాయి. అయితే పేద బాటసారులకు మాత్రం అక్కడే సదుపాయాలు లేక చాలా ఇబ్బంది పడేవారు. ఏ పుణ్యాత్ముడైనా ఆదరించి ఇంత అన్నం పెట్టి పడుకునేందుకు నీడనిస్తే తప్ప పేద బాటసారులకు అక్కడ గతి లేదు. సింహపురిలో భీమన్న అనే పుణ్యాత్ముడు చాలా మంది పేద బాటసారులను ఆదరించాడు. అయితే ఆయన ఒక్కడి వల్ల ఎంతమందికి సాయం దొరుకుతుంది? అందుకని ఆయన ఆ ఊళ్ళో ఒక ఉచిత వసతి గృహాన్ని సత్రం రూపంలో నిర్మించాలనుకున్నాడు. అందుకు తగిన ధనం పూర్తిగా తన వద్ద లేనందున చందాలకు బయలుదేరాడు. ఇచ్చిన వారిచ్చారు, లేనివారు లేదు. భీమన్న మాత్రం చందాల కోసం ఊళ్ళు తిరుగుతూనే ఉన్నాడు. అలా భీమన్న ధర్మపురి చేరుకుని ధర్మన్నను కలుసుకున్నాడు. విషయం చెప్పాడు. అప్పుడు ధర్మన్న, నేను దేవుణ్ణే తప్ప మనుషుల్ని నమ్మను. మనిషి మనిషిని మోసం చేస్తాడు. నీవు మోసగాడివి కాదని రుజువేమిటి? అయినా మనిషి అవసరాలు తీర్చడానికి దేవుడున్నాడు. దేవుడి వల్ల మనిషి అవసరం తీరలేదంటే అది కూడా దైవ నిర్ణయమే. ఆ నిర్ణయాన్ని కాదనడానికి నాకు నీకు కూడా హక్కు లేదు. కాబట్టి నా మాట విను. నువ్వు మోసగాడివైతే ఇక మీదట మోసాలు చేయకుండా బుద్ధిగా ఉండు. నువ్వు మంచివాడివే అయితే నీ మంచితనంతో దైవకార్యాలు చెయ్యి, మనిషికి సాయపడకు అని భీమన్నను మందలించి పంపేశాడు. వెళ్ళిపోతున్న భీమన్నకు దారిలో ఒక మనిషి కలిసి, అయ్యా, నేను ధర్మన్న గారి పాలేర్ని.
అయ్యగారి భార్య మీనాక్షమ్మది మహా దొడ్డ మనసు. అయ్యగారు మీతో మాట్లాడిన తీరుకు ఆమె చాలా నొచ్చుకున్నది. అయ్యగారికి తెలియకుండా ఈ నూరు రూపాయలు తమకిమ్మని పంపింది అంటూ డబ్బిచ్చి వెళ్ళాడు. ఒకే ఇంట్లో కలిసి ఉంటున్న భార్యాభర్తల మనస్సుల్లోని ఈ విభేదానికి ఆశ్చర్యపడుతూ భీమన్న అక్కడి నుండి వెళ్ళాడు. ఆ తర్వాత సుమారు సంవత్సరం గడిచాక ఒక రోజున రంగన్న అనే ఆసామి ధర్మన్నను కలుసుకుని, ఇక్కడకు పది ఆమడల దూరంలోని సిరిపురం గ్రామంలో శ్రీనివాసుడికి ఆలయం కట్టిస్తున్నాం. ఇంచుమించుగా ఆలయ నిర్మాణం పూర్తయింది. విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా జరపాలని కోరిక. అందుకు ఎందరో పెద్దలు ముందుకు వచ్చారు. కానీ ఒక సాధువు తమ పేరు చెప్పాడు. ఏ దైవ కార్యానికైనా వెనక ముందు ఆలోచించకుండా సాయపడే తమ బోటి సత్పురుషులకే ఈ గౌరవం దక్కాలని ఆయన అన్నారు. అందుకే మీ వద్దకు వచ్చాను. మీరు చేయవలసిందల్లా నామమాత్రపు చందాగా వెయ్యి నూట పదహారులు నాకు ఇవ్వడం. ఆ తర్వాత వచ్చే ఏకాదశికి సిరిపురం చేరుకుని తమ చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్ఠ కావించడం. ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసే అవకాశానికి లక్షలిస్తామని ఎందరో ముందుకొచ్చారు. అయినా మాకు మనిషి విలువే ఎక్కువ, డబ్బు ముఖ్యం కాదు అని చెప్పాడు. ఇది విని ధర్మన్న ఎంతో పొంగిపోయాడు. ఈలోగా మీనాక్షి ఆయన్ని లోపలికి పిలిచి, నాకు ఆ మనిషి మోసగాడిలా కనబడుతున్నాడు. డబ్బు విగ్రహ ప్రతిష్ఠ సమయంలోనే ఇస్తానని చెప్పు. నీ మీద నిజంగా గౌరవం ఉంటే ఒప్పుకుంటాడు అని హెచ్చరించింది. ఇందుకు ధర్మన్న, దైవకార్యానికి వచ్చిన వాడిని అనుమానించమంటావా అని భార్య మీద విరుచుకుపడ్డాడు. ఆయన రంగన్నకు వెయ్యి నూట పదహారులు ఇవ్వడమే కాక అదనంగా మరో వెయ్యి కూడా ఇచ్చి పంపాడు. ఆ రోజు త్రయోదశి. ఆ తర్వాత పన్నెండు రోజులకు ధర్మన్న భార్యా సమేతంగా సిరిపురానికి వెళ్ళాడు. తీరా చూస్తే అక్కడ ఏ సందడి లేదు. పురాతన కాలపు శ్రీనివాసుడి ఆలయం మాత్రం ఒకటి ఉన్నది. రోజంతా ఊరంతా తిరిగి రంగన్న కోసం వాకపు చేశాక తను పూర్తిగా మోసపోయానని ధర్మన్నకు అర్థమైంది. దేవుడి పేరు చెప్పి కూడా మోసాలు జరుగుతున్నాయన్నమాట అని ధర్మన్న ఎంతగానో నొచ్చుకున్నాడు. అయితే అప్పటికే చీకటి పడిపోవడం వల్ల తిరుగు ప్రయాణం చేయలేక ఆ రాత్రికి అక్కడే ఉండిపోవాలని అనుకున్నాడు. ఎవరినైనా సాయం అడుగుదాం, తలదాచుకుందుకు నీడనిచ్చే పుణ్యాత్ములు ఎవరో ఒకరు ఉండకపోరు అంది మీనాక్షి. అయితే ధర్మన్నకు అభిమానం అడ్డొచ్చింది. తను మనుషుల్ని నమ్మడు. తననిప్పుడు ఎవరైనా అనుమానిస్తే ఎంత అవమానం.
అందరూ నీకులా ఉండరు. నీకు సిగ్గనిపిస్తే నేనెవరినైనా అడుగుతాను అన్నది మీనాక్షి వెంటనే. వద్దు, నాకు మనిషి సాయం అక్కర్లేదు. ఆ దేవుడే నాకు సాయపడతాడు. ఈ రాత్రికి దేవాలయంలో తలదాచుకుందాం అన్నాడు ధర్మన్న. భార్యాభర్తలిద్దరూ దేవాలయం చేరుకునే సమయానికి పూజారి గుడి తలుపులు మూసి తాళం వేస్తున్నాడు. ఆయన ధర్మన్న కథ విని, అయ్యా, తమరు పెద్ద మనుషుల్లా ఉన్నారు. అంత మాత్రాన వేషం చూసి మోసపోలేము కదా. శ్రీనివాసుడి ఆభరణాలు కాజేయాలని ఎందరో రకరకాల వేషాలు వేసుకుని వస్తున్నారు. గుడిలో అపరిచితులను ఉండనివ్వడం లేదు అన్నాడు. తన వంటి వాడి మీద ఇలాంటి నింద పడుతున్నందుకు ధర్మన్న చిన్నబుచ్చుకుని, పోని ఆలయం వెలుపల ధ్వజస్తంభం పక్కన ఉన్న మంటపంలో ఈ రాత్రికి ఉండవచ్చా అన్నాడు. పూజారి ఆయన వంక జాలిగా చూసి, ఈ ఊళ్ళో ఎందరో పుణ్యాత్ములున్నారు. ఎవరింటికో వెళ్ళక ఈ ఆలయంలోనే ఉంటాననడం మీపై అనుమానాన్ని రేకెత్తిస్తుంది. అయినా మంటపంలో ఉంటానంటే కాదనడానికి నేనెవర్ని? ఎటొచ్చి అర్ధరాత్రి కాగానే ఇక్కడకు జూదరులు, తాగుబోతులు చేరుతారు. వాళ్ళు అల్లరి చేస్తారు. మీ వంటి వాళ్లను అల్లరి పెడతారు. ఆ పైన మీ ఇష్టం అన్నాడు. అప్పుడు ధర్మన్న జేబులు తడుముకోగా డబ్బు సంచి కనబడలేదు. ఎక్కడో పడిపోయినట్లుంది. పూజారి ఆయన వంక అనుమానంగా చూసి, మీరు మోసగాళ్ళైతే మీ కర్మ మీదనుకుని ఒక ఉపాయం చెబుతున్నాను. సింహపురిలో భీమన్న అనే పుణ్యాత్ముడు నెలకొల్పిన ఉచిత వసతి గృహం ఉన్నది. ఇప్పుడే బయలుదేరితే చిటికలో అక్కడికి చేరుకుంటారు అన్నాడు. చేసేది లేక భార్యాభర్తలిద్దరూ సింహపురి వెళ్ళి అక్కడి ఉచిత వసతి గృహంలో బస చేశారు. భీమన్న ఆ సత్రాన్ని నడుపుతున్న తీరు చూశాక ఎంతో సంతోషించి, మన డబ్బు పోవడం మంచిదే అయింది. దైవ కార్యాలే గొప్పవని, మనిషికి సాయపడడం అల్పత్వమని అనుకునే నా భ్రమ వదిలిపోయింది. దేవుడు నా కళ్ళు తెరిపించాడు అన్నాడు. అప్పుడు మీనాక్షి తమ డబ్బు పోలేదని, అది భర్త తనకిచ్చి మరిచాడని, ఆయనకు భీమన్న సత్రం గురించి తెలియాలనే వెంటనే ఆ విషయం చెప్పలేదని అన్నది. ధర్మన్న అపరిమితానందంతో, అయితే ఆ డబ్బు నాది కాదు, ఈ సత్రం నిర్వహణకు దాన్ని విరాళంగా ఇచ్చి మనిషికి సాయపడే భీమన్నకు సాయపడి గతంలో నేను చేసిన తప్పును సవరించుకుంటాను అన్నాడు. భర్తలో వచ్చిన ఈ మంచి మార్పుకు మీనాక్షి ఎంతగానో సంతోషించింది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.